October ఐదవ తారీఖు శనివారం రోజున dhanassu వారు అంటే నవరాత్రుల్లో మనకు మూడవ రోజు అయినటువంటి శనివారం రోజుతో కలిసి వచ్చినటువంటి రోజు కనుక dhanassu రాశి వారు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగిస్తే ఎనలేని సంపద వస్తుంది. ఇక ఖచ్చితంగా మీరు శుభవార్తలు వింటారు. మీ కెరియర్ పరంగా, వృత్తిపరంగా, అలానే ఉద్యోగపరంగా కూడా మీరు మంచి జీవితాలను, అలానే మంచి మంచి అనుభూతులను, సమాజంలో పేరు ప్రతిష్ట, గౌరవాన్ని కూడా పొందుతారు. ముందు dhanassu రాశి వారి యొక్క జాతకం అనేది ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అయినటువంటిది dhanassu రాశి. అయితే dhanassu రాశి వారికి ఈరోజు కొత్త ఆరంభాలు, మార్పులు చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాదు, కొత్త అవకాశాలు సద్వినియోగం చేసుకోవటం వల్ల మీ జీవితంలో మీకు కెరియర్ పరంగా బాగా కలిసి వస్తుంది. మీకు వృత్తి ఉద్యోగ పరంగానూ బాగా కలిసి వస్తుంది. అంతేకాదు, ఈ యొక్క dhanassu రాశి వారికి అనేక రకాల కొత్త కొత్త అవకాశాలు వస్తూ ఉన్నాయి. వాటిని మీరు తప్పకుండా సద్వినియోగం చేసుకోగలరు. ఎప్పుడైనా మన ముందుకు ఒక అవకాశం వచ్చింది అంటే దానిని మీ యొక్క తెలివితో, మీ యొక్క పని బా అంటే మీ పని తీరుతో, ఖచ్చితంగా మీ తెలివి, మీ పని తీరుతో, మీ పట్టుదలతో ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవలసి ఉంటుంది. అలా ఈరోజు మీరు చేసుకున్నట్లు అయితే మీకు మంచి అంటే జీవితం అనేది ఉంటుంది. అంతేకాదు, మీకు మీ యొక్క ఆతృత అనేది చాలా వరకు మిమ్మల్ని మంచి వైపు
మీకు జీవితంలో ఏవైనా సమస్యలు ఉన్నాయా? అవి అసలు తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నారా? అయితే వెంటనే ఈ గురువుగారిని ఒక్కసారి నమ్మకంతో సంప్రదించి చూడండి. ఇరవై నాలుగు గంటల్లోనే మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా తప్పకుండా ఆ సమస్యను పరిష్కరించగలరు. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల ఎటువంటి వశీకరణ అయినా, అలానే ధనం నిలకడగా ఉండలేదు అనుకున్నా, ఇలా ఎటువంటి సమస్యలు అయినా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. గురువుగారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నెంబర్ వచ్చి nine zero four three six three seven five one two. Number one వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి కేరళ తాంత్రిక్ గురువు గారు ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపుతారు. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ యొక్క ప్రతి సమస్యకి ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభిస్తుంది.
నడిపిస్తుంది, మంచి మార్గాలను తెరిపిస్తుంది. అది ఒక నలుగురికి స్ఫూర్తిగా నిలుస్తుంది. మిమ్మల్ని ఏదైనా మార్పు వైపుకి అద్భుతంగా నడిపిస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా ఆతృతతో పనిచేయండి, అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. అలానే మీకు అంటే dhanassu రాశి వారికి కొత్త అనుభవాలకు సిద్ధంగా ఉండండి. ఈ మార్పు వ్యక్తిగత వృత్తిపైన జీవితంలో పెరుగుదలకు దారిని తీస్తుంది. నమ్మకంగా ఉండండి అంటే మీ యొక్క ఎదుగుదలకు దారిని తీస్తుంది. ఎక్కడైనా సరే మీరు నమ్మకంతో ఉండండి. మీరు ఏ పని చేసినా అందులో కూడా నమ్మకంగా ఉండండి. మీరు నమ్మిందే దానిని అంటే మీరు ఏదైతే నమ్ముతూ ఉన్నారో దాని వైపు మాత్రమే అడుగులు వేయండి. నమ్మకం లేకపోయినా సరే అంటే ఇప్పుడు మీరు ఏదైనా ఒక పెట్టుబడి పెట్టాలి అనుకుంటున్నారు, కానీ దానిపైన మీకు నమ్మకం లేదు, అది వస్తుందో రాదో తెలియదు, మీకు నమ్మకం లేదు అన్నప్పుడు దాని వైపు అడుగులు వేయకుండా ఉండటం మంచిది. మీకు పూర్తి అంటే పూర్తిగా మీకు నమ్మకం ఉంది, ఇది హండ్రెడ్ పర్సెంట్ మీకు మంచి జరుగుతుంది అని అనిపిస్తుంది అన్నప్పుడు మాత్రమే మీరు ఆ పనిలోకి దిగండి. ఇక dhanassu రాశి వారి యొక్క ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే వీరి జీవితంలో ఊహించని సానుకూల మార్పులు వస్తూ ఉన్నాయి. అయితే మీరు ఒంటరిగా ఉంటే గనక dhanassu రాశి వారు ఎవరైనా ఒంటరి జీవితాన్ని గడుపుతున్నట్లు అయితే గనక మీరు ఒక కొత్త వ్యక్తును కలుస్తూ ఉంటారు. రిలేషన్షిప్లో ఉన్నవారికి భాగస్వామితో నిజాయితీగా సంభాషించడం వల్ల సంబంధ సమస్యలను పరిష్కరించుకోవచ్చు. మీ యొక్క సంబంధంలో ఏవైనా సమస్యలు ఉంటే వాటి నుండి పరిష్కారం అనేది లభిస్తుంది. అయితే ఈరోజు మీ యొక్క భాగస్వామితో సంబంధాన్ని బలోపేతం చేయవచ్చు. మీ యొక్క సానుకూల శక్తికి కొందరు ఆకర్షితులు అవుతారు. అంతేకాదు మీ యొక్క భావోద్వేగాలను నివారించడానికి ఇదొక అంటే ఇది మీకు సహాయపడుతుంది అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క భావాలను మీ భాగస్వామితో పంచుకోవటానికి వెనుకాడరు. మీ జీవితంలో వాటి ప్రాముఖ్యత ఏంటో మీకు మీ భాగస్వామికి చెప్పండి. అందువల్ల మీ భాగస్వామి బాగా అర్థం చేసుకొని మీ దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు తొలగిపోతాయి. dhanassu రాశి వారి యొక్క వృత్తి జీవితంలో ఈరోజు పురోగతి కొత్త అవకాశాలకు దారిని తీస్తుంది. మీ యొక్క కష్టపడి పనిచేయటం వల్ల గౌరవం మరింత పెరుగుతుంది. మీరు కష్టపడి పనిచేయటం వల్ల మీరు రెట్టింపు గౌరవాన్ని సమాజంలో పొందుతారు. లేదా వృత్తిలో ముందుకు సాగడానికి అనేక అవకాశాలు లభిస్తాయి. అంతేకాదు సహోద్యోగులతో ఎంత సన్నిహితంగా ఉంటే అంత మంచి ఫలితాలు లభిస్తాయి. సన్నిహితంగా మెలగాలి. ఇది మీకు చాలా ప్రయోజనకరంగా చెప్పుకోవచ్చు. అంతేకాదు మీ యొక్క వినూత్న ఆలోచనలు ఉత్సాహానికి గుర్తింపు లభిస్తుంది. అంటే మీకు నూతన కొత్త కొత్త ఆలోచనలు అనేవి మీ యొక్క ఉత్సాహానికి దారి తీస్తాయి. అలానే మీకు మంచి గుర్తింపును కూడా లభింపజేస్తాయి. కాబట్టి వాటిని పంచుకోవటానికి వెనకాడరు. సానుకూల దృక్పథంతో ఉండండి. అంతేకాదు పెరుగుతున్న సవాళ్లను ఎదుర్కోవటానికి ఇది సహాయపడుతుంది అని చెప్పుకోవచ్చు.
అలానే dhanassu రాశి వారికి అవకాశాలు అధికంగా లభిస్తాయి. పెట్టుబడి లేదా విశ్వసనీయ అవసరాల నుండి ఆర్థిక చిట్కాలు పొందుతారు. కొత్త పెట్టుబడి ఎంపికను అన్వేషించడానికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. కానీ రీసెర్చ్ చేయకుండా తొందరపడి ఏ నిర్ణయములు తీసుకోకూడదు. బడ్జెట్ ఖర్చుల మధ్య సమతుల్యతను పాటించండి. ఇది మీకు ప్రయోజనకరంగా చేస్తుంది. అంతేకాదు తెలివైన ఆర్థిక నిర్ణయాలు తీసుకోండి. ఇది ఆర్థిక స్థిరత్వాన్ని తెలుసు అంటే తెలుపుతుంది అని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే మీరు ఆర్థిక విషయంలో చాలా తెలివిగా ప్రవర్తించవలసి ఉంటుంది. మీ యొక్క ఖర్చులను మీరు తప్పకుండా తగ్గించవలసి ఉంటుంది. అంతేకాదు మీకు అంటే డబ్బు పరంగా ఏదైనా ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఆర్థికంగా మీరు ఎదగాలి అనుకుంటే ఖచ్చితంగా మీ ఆర్థిక సమస్యలను తొలగిపోయే అంటే ఆర్థిక సమస్యలను తొలగించుకోవాలి. అధిక ఖర్చుల నుండి బయటికి రావాలి. అధికంగా అసలు ఖర్చులు అనేవి పెట్టకూడదు. అంతేకాదు వీలైనంత మట్టుకు మీరు తెలివిగా ఆలోచించి అంటే డబ్బుల విషయంలో తెలివిగా ఆలోచించండి. ఎక్కడైనా పెట్టుబడిని పెట్టాలి అనుకుంటే మీకన్నా అనుభవజ్ఞులను కలిసి ఆ తరువాత వారి యొక్క సలహాలు సూచనల మేరకు మీరు పూర్తిగా నమ్మినట్లు అయితేనే అలాంటి వాటిల్లో మీరు అంటే పాల్గొనడానికి ప్రయత్నించండి. అలానే మీరు ఒత్తిడికి గురి అవుతుంటే యోగా లేదా ధ్యానం వంటి వాటిని చేయాలి. అదేవిధంగా ఒత్తిడి నిర్వహణ కార్యకలాపాలను చేయండి. అలానే ఆరోగ్యమైనటువంటి జీవనశైలి దీర్ఘకాలికంగా ప్రయోజనకరంగా ఉంటుంది. అలానే స్వీయ సంరక్షణ మొదటి ప్రాధాన్యత ఇవ్వండి. అంటే మీ యొక్క ఆరోగ్యానికి తప్పకుండా మీరు మొదటిగా ప్రాముఖ్యతను ఇవ్వండి. అయితే మరి ఈ నవరాత్రుల్లో dhanassu రాశి వారు ఒత్తిడి నుండి బయటపడాలి అన్నా, దైవశక్తి మీ ఇంట్లోకి రావాలి అన్నా, దుష్టశక్తి తొలగిపోవాలి అన్నా, మీ జాతకంలో తిరుగులేని రాజయోగం పొందాలి అన్నా, అధిక ఖర్చుల నుండి బయటపడాలి అన్నా ఈ నవరాత్రుల్లో అంటే శనివారం రోజున మూడవ రోజున మర్చిపోకుండా ఈ ఆకుపైన dhanassu రాశి వారు దీపాన్ని దుర్గాదేవి ముందు వెలిగిస్తే గనక తప్పకుండా మీరు ధనవంతులుగా ఎదుగుతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఆర్థికంగా మీకు తెలియకుండానే ఎదురయ్యే అధిక ఖర్చుల నుండి లేదా మీరు పొరపాటున మీరు అధికంగా ఖర్చులు పెట్టే వాటి నుండి కూడా విముక్తిని పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే మరి ఆర్థిక ఖర్చుల నుండి ఎలా బయటపడాలి, ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలో ఇప్పుడు తెలుసుకుందాం. అయితే తమలపాకు అనేది దైవాంగికమైనటువంటిది. ఈ తమలపాకు పైన ఎవరైతే దీపాన్ని వెలిగిస్తారో అలాంటి వారికి అంటే dhanassu రాశి వారు తమలపాకు పైన మట్టి ప్రమిదలో ఆవు నెయ్యిని వేసి దీపాన్ని వెలిగించి ఆ దీపం దగ్గర ఒక ఎర్రని పుష్పాన్ని సమర్పించి దుర్గాదేవి అష్టోత్తరాలను చదివినట్లు అయితే, భక్తి శ్రద్ధలతో దుర్గాదేవిని పూజించినట్లు అయితే, అంతేకాదు మీ ఇంట్లో ఉండే దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలి అన్నా ఈ విధంగా శనివారం రోజున దుర్గాదేవి నవరాత్రుల్లో మూడవ రోజు శనివారం రోజున ఇలా తమలపాకు పైన దీపాన్ని వెలిగిస్తే గనక ఖచ్చితంగా ఆర్థికంగా ఎదుర్కొనే సమస్యలు తొలగిపోతాయి. మీ జాతకంలో ఖచ్చితంగా రాజయోగం పడుతుంది. శని దోషాలు తొలగిపోతాయి. మీ చుట్టూ మీ కంటికి కనిపించని దృష్టి దోషాలు, నరదృష్టి వంటివి కూడా తొలగిపోతాయి. dhanassu రాశి వారికి అన్ని విధాలుగా బాగా కలిసి వస్తుంది. అంతేకాదు వీరి జీవితంలో కూడా అన్ని రకాల సమస్యలు అనేవి తొలగిపోయి వీరి జీవితంలో దాంపత్య జీవితంలోనూ అలానే ఆర్థిక పరంగాను వృత్తి ఉద్యోగ పరంగాను అన్ని విధాలుగా కూడా మీకు మేలు జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అయితే మరి dhanassu రాశి వారు తమలపాకు పైన సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల లోపు దీపాన్ని వెలిగించండి. ఆ సమయంలోనే ఎందుకు అంటే ఆ సమయంలో దుర్గాదేవి యొక్క అనుగ్రహం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు ఆ సమయాన్ని హోరా సమయం అంటూ ఉంటారు. ఆ హోరా సమయంలో వెలిగించే దీపానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అంతేకాదు అంటే ఆరు నుండి సాయంకాలం ఆరు నుండి ఏడు వరకు కూడా మనకు తదాస్తు దేవతలు వారి యొక్క అనుగ్రహం అనేది పొందడానికి సులువుగా ఉంటుంది. తదాస్తు దేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా ఈ విధంగా ఎవరైతే దేవి నవరాత్రుల్లో మూడవ రోజు అయినటువంటి శనివారం రోజున dhanassu రాశి వారు తమలపాకు పైన ఆరు నుండి ఆరు ముప్పై నుండి ఏడు లోపు దీపాన్ని ఎవరైతే వెలిగిస్తారో అలాంటి వారికి ఖచ్చితంగా ధనపరమైన సమస్యలు తొలగిపోయి వారి జాతకంలో రాజయోగం పడుతుంది. అధిక ఖర్చులు అలానే అనవసర ఖర్చులు తగ్గిపోతాయి. మంచి దైవానుగ్రహంతో దేవి అనుగ్రహంతో జీవితంలో ఉన్నత స్థాయికి వెళ్ళగలుగుతారు. అన్నింటిలో విజయాన్ని పొందగలుగుతారు. తెలుసుకున్నారు కదా dhanassu రాశి వారు ఏ ఆకుపైన దీపాన్ని వెలిగించాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.